రోజైతే అడుగుతా అబ్బా, ఈ మాట మీద రోజు అడుగుతా, ఒక షార్ట్ వీడియోలు తప్ప పెద్ద వీడియోలు పెట్టాడు మిమ్మల్ని ఖచ్చితంగా అడుగుతా. ఏంటంటే వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నాకు కూడా కొంచెం ఉల్లాసంగా ఉండేది. హాయ్ ఫ్రెండ్స్, ముచ్చటగా మూడు మాట్లాడుకుందాం. మూడు ఏంటంటే, ఒకటి, అండమాన్ సముద్రంలో crude oil నిక్షేపాలు ఉన్నాయని కనుగొనింది. ఏది? భారతదేశం కనుగొనింది, సరేనా? సుమారు 1160 బిలియన్ బ్యారెల్స్ అన్నమాట సముద్ర నిక్షేపాలు ఉన్నాయని చెప్పి కనుగొనింది భారతదేశం. ఓకే, ప్రపంచంలో టాప్ 20 ఆయిల్ సప్లై చేసే దేశాల్లో భారతదేశం కూడా వాళ్ళలో చేరిపోతుందని చెప్పి అంటా ఉంటారు. ఓకే, అది కూడా ఓకే. ఈ చమురుతో రాబోయే 2000 సంవత్సరాలు భారతదేశంలో ఆయిల్ కొరత ఉండదు అని చెప్పి భారతదేశంలో నిపుణులు అంటారనమాట. మన దేశాల అవసరాలకు అయిపోను మన ఖర్చులు అంటే భారతదేశం అంటే 146 కోట్ల మంది జనాలకు బండ్లకు సరిపోను, ఇంకా ఇతర దేశాలకు అమ్ముకోవచ్చు అని చెప్పి అన్నారనమాట. అది భారతదేశం జీడిపి కూడా 5 రెట్లు పెరిగి 20 ట్రిలియన్ డాలర్లకు పెరుగుతుందని చెప్పి ప్రపంచం రెండో దేశంగా, జీడిపిలో రెండో దేశంగా ఉంటుందని ఎకనామీలో అని అంటారు అనమాట. అది ఎంతవరకు నిజము? మనసు పెట్టి మాట్లాడుకుందాం, ఇది ఎంతవరకు నిజం? ఇవన్నీ 1160 ట్రిలియన్ బ్యారెల్స్ దొరికింది. ఓకే, 2000 సంవత్సరాలు భారతదేశానికి ఆయిల్తో అవసరమే లేదు, ఇతర దేశాల నుంచి కొనాల్సిన అవసరం లేదు, మనకు వాడుకొని పక్క దేశాలకు కూడా అమ్మచ్చు. ఓకే, 20 అంటే ఆయిల్ సప్లై చేసి 20 దేశాల్లో మన దేశం కూడా చేరుతుంది అంటారు. ఓకే, 5 అదే మన జీడిపిలో డబ్బులో బాగా పెరిగి 20 ట్రిలియన్ డాలర్లు పెరుగుతుంది, ప్రపంచంలో రెండో ఆర్థిక దేశంగా పెరుగుతుంది అని చెప్పి అంటారు. ఇది ఎంతవరకు నిజమో నాకైతే అర్థం కాదు. ఎందుకంటే మన దేశంలో బంగారు దొరకని, డైమండ్స్ దొరకని, ఏమైనా దొరకని, పెద్ద పెద్ద ఇంకా అన్నీ దొరకనీలే, అది ప్రజల వరకు చేరదు. పై పోయాడు, పై పైన ఉండేడు కొడతాడు, నీ కింద ఉండేవానికి పంచకుండా వాడు వాడే పంచుకొని వాడు వాడే పోబడదు. భారతదేశంలో పేదరికాన్ని ఆయిల్ బండి, బంగారు బండి, అదేంది పుల్లరేని మన మంగంపేట కాడ కోడూరులో తొవ్వే కొద్దీ పుల్లరేని పడచ్చు, దేశంలోని ఖరీదైన లోహము అది అంటారు. కానీ అది ఎంతవరకు నిజమో మనకు తెలియదు. అది పడినీలే, అది పడి ఒక 20 టన్నులు వచ్చినా కానీ భారతదేశానికి ఒక్కొక్క మనిషికి ఒక 20 టన్నులకిన పుల్లరేని వచ్చిందంటే ఇక్కడ మంగంపేటలో ఒక్కొక్క మనిషికి 146 కోట్ల జనాభాకు ఒక్కొక్కరికి 1 కోటి పంచొచ్చు అనమాట. కానీ అది జరుగుతుందా? ఒక దొరికి. ఇక రెండోది వచ్చేసి ఇరాన్ israel యుద్ధం అయిపోయింది అనుకున్నాం. మొండోడు పగబడితే ఒకసారి పగబడితే వడదలడంట. మొండోడు పగబడితే అది వాడని చావాలా, పక్కన వాడని చావాలా. మొండోడు పగబడితే అట్టుంటుంది అనమాట. అట్టగా ఇప్పుడు ఇరాను israel ఏదో మాటల ఒప్పందం సీజ్ ఫైర్ ఒప్పుకున్నారు. అమెరికా చేసిందో లేకపోతే ఎవరు చేసిండ్రో పక్కన పెడదాం, అయిపోయింది. అది అమెరికానే ఆట ఆడేది. అమెరికా ఏమంటే ఆయన ఇప్పుడు నోబెల్ అంటే ఈసారి నెక్స్ట్ ఆయన ఆ దేశానికి నాయకుడు అవ్వలేడు. ఏమంటే వయసు అయిపోయింది, ఆయన రానియరు. కానీ ఆయనకి ఏంటంటే నోబెల్ బహుమతి నోబెల్ అవార్డు బహుమతి తీసుకోవాలి కదా, ఏదో ఒకటి నటించే సరిపోద్దని. పాకిస్తాన్ india ది, israel ఇరాన్ది, ఇవన్నీ నేను శాంతియుతంగా అదే శాంతియుతంగా పరిష్కారం చేస్తానని చెప్పి నోబెల్ బహుమతి పొందాలని చెప్పి ఒక ఐడియాతో ఆయన చేస్తాను. కానీ ముండోడు ఒప్పుకోడు కదా. వాళ్ళ దేశాల్లో వాళ్ళ దేశ ప్రజల్ని 50 మందిని బందీలుగా చేసుకున్నారు కదా, ఎవరు? పాలస్తీనా వాళ్ళు, హమాస్ తీవ్రవాదులు. కానీ వాళ్ళలో 30 మందిని చంపేసినారు అనమాట. శవాలతోనే సంసారం చేస్తాను. 20 మంది బతుకున్నారు. శవాలతో 30 మంది శవాలతో సంసారం చేస్తాను, డెడ్ బాడీలతో సంసారం చేస్తాను అనమాట. నా మాట శవం అంటుంది లేబ్బా, నాకు మాట అంతే. శవాలతో సంసారం చేస్తాను అంటే అంత నీచాతి నీచంగా క్రూరత్వంగా బతుకుతారు అనమాట వీళ్ళు, అట్టుంది అనమాట. కానీ అతను వదలలే, నా వాళ్ళైతే లేపి ఎవరైతే ఉంటారో వాళ్ళు వీలైనంత వరకు పాలస్తీనాను వదలని చెప్పి ఈరోజు ghaza పైన, రాత్రి ghaza పైన దాడి చేసిందనమాట. దగ్గర దగ్గర 80 నుంచి 160 మంది వరకు చనిపోయారని నాకు అందిన వార్త వరకు 160 మంది చనిపోయినారని చెప్పి వార్త. ముచ్చటగా మూడేది ఏంటంటే, గల్ఫ్ దేశానికి ఇతర దేశాల నుంచి గల్ఫ్ దేశాలకు వచ్చారనమాట. ఇది కార్మికులుగా, వలస కార్మికులుగా ఇక్కడికి వచ్చి ఆడోళ్ళైతే ఇంట్లో వంట, పిల్లలు ముడ్డి కడగడానికి, పిల్లల డ్రాయర్ మార్చడానికి, బాత్రూమ్ కడగడానికి, మొగలైతే డ్రైవర్గా, లేదంటే హౌస్ బాయ్గా, హౌస్ చూసుకునే హౌస్ బాయ్గా ఇలా వస్తారన్నమాట. వాళ్ళు కూడా బాత్రూమ్ కడగాల్సిందే, ఇంక్లూడింగ్ మీ బాత్రూమ్లు కడగాల్సిందే. ఏమి నేనే పక్కన పెడతాను. చాలామంది నేను అడిగిన పదం అంటే ఎలా ఉంటుంది, ఎలా చేస్తారు, ఎలా చూసుకుంటారు అంటే, కొందరైతే ఏ అంటారు మామూలు ఆడలు, కొందరైతే ఏయ్ ఇట్రా అంటారు, కొందరు డ్రైవర్లు వచ్చి ఓయ్ ఇట్రా అంటారంటే వాళ్ళు బలుపు, లేకపోతే తిండికి లేదనే, తిండికి లేక వచ్చినారని అంటారో లేకపోతే ఏమో తెలియదు. కానీ నేనైతే మాత్రం వినింది మాత్రం అయ్యే. అంటే వాళ్ళు అనుకుంటే పద్ధతి ఏంటంటే తిండికి లేక దేశం నుంచి. నేను ఒకటే మాట అన్నా. ఒకసారి నాతో ఒక ఆయన మాట్లాడడం, నేను ఏమన్నా అంటే, ఒరే మేము వ్యవసాయం చేసే రైతులం, వరి కానించి జొన్న కానించి పొద్దుతిరుగుడు కానించి చెనక్కాయ కానించి ప్రతి ఒక్కరు పండించే రైతులం. కాకపోతే మాకు అనుకూలించి ధరలు రావడం లేదు కాబట్టి అప్పులు పాలైపోయి పిల్లల భవిష్యత్తు కోసం ఇంత దూరం మేము పరిగెత్తా వచ్చాం. కానీ పిల్లలంటే మాకు వాళ్ళ ఏదో ఒక స్టేజ్లో పెట్టాలనే ఆలోచనతో ఇక్కడికి వచ్చాం. కానీ లేకపోతే తిండికి లేక, తిండికి ఏమో రైతులు మాత్రం అక్కడ ప్రతి ఒక్కరూ పొద్దున్నే సాయంత్రం వరకు తిండి ప్రశాంతంగా 5 ఏళ్ళు మాత్రం లోపలికి పోతాయని ఒక వంత అన్నా. ఆయన పేరు నేను చెప్పనులే, ఆయన kuwait అయినా నేను చెప్పను. కానీ ఎందుకంటారో ఏమో నాకైతే అర్థం కాదు. మీకు తెలిసింటే కనుక కింద కామెంట్లు తెలపండి. సరే.